ఈ బంధాలు అన్నీ కూడా తాత్కాలికం. సంగహ అంటే సంసారం, అసంగహ అంటే మోక్షం. నీవు ఈ బంధాలను ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఉపయోగించుకో. మనం చనిపోయే వరకు మన దేహానికి కొన్ని సౌకర్యాలు కావాలి. అందుకని భగవంతుడే మనకు కుటుంబ బంధాన్ని ఇచ్చాడు. అన్ని బంధాలను వాడుకో, సేవలు పొందు. నీకు ఓనర్షిప్ లేదు, వాటి మీద ఆధారపడవద్దు. వాళ్ళందరూ భగవాన్కి చెందినవారు. మరి నీవెందుకున్నావు? భగవంతుడు నా కుటుంబ సభ్యులకు సేవ చేయమని నన్ను పంపించాడు. నేను శుద్ధ చైతన్యం. ఇటువంటి దృక్పథం ఉండాలి. ఈ జగత్తు అనే అనాత్మ కేవలం నామరూపాలు మాత్రమే. అవి ఆత్మ చైతన్య స్వరూపమైన నా మీద ఆధారపడి మనుగడ సాగిస్తాయి. కుర్చీకి నామరూపాలు ఉన్నాయి, ప్రయోజనం ఉంది, కానీ కుర్చీ అనే పదార్థం లేదు. కుర్చీకి నామరూపాలు ఉన్నాయి, ప్రయోజనం కూడా ఉంది, కానీ కుర్చీ అనే పదార్థం మాత్రం లేదు. ఏమిటి పదార్థం? చెక్క అంటే వుడ్ మాత్రమే. అలాగే అలాగే ఈ సృష్టి అంతా కుర్చీలాగా పదార్థం లేని నామరూపాలు. ఈ ప్రపంచం అంతా కాగితంతో చేసిన బొమ్మ కుర్చీ లాంటిది. వినోదించు. ఇది ఒక లీల, ఇది ఒక ఆట. భావోద్వేగపరంగా ఏ వ్యక్తికి, ఏ వస్తువుకి, ఏ సంఘటనకు అతుక్కుపోవద్దు. భావోద్వేగపరంగా జ్ఞాని జగత్తును నామరూపాలుగా వదిలిపెడతాడు. దయ, జాలి లేకుండా తిరస్కరిస్తాడు. బంధాలు లేవు, బంధుత్వాలు లేవు. భార్యాభర్తల బంధం కూడా మన సాంప్రదాయంలో ఒక గృహస్థ ఆశ్రమంలోనే ఉంటుంది. వానప్రస్థ ఆశ్రమంలో భార్యాభర్తల సంబంధాలు ఉండవు. సన్యాస ఆశ్రమంలో అసలు ఉండవు. భార్యాభర్తల సంబంధం మోక్షం అనే గమ్యం చేరటానికి ఒక మార్గం మాత్రమే. ఎంతో దివ్యమైన గురు శిష్య సంబంధం కూడా వదలాల్సిందే. భయమేస్తుందా? భయమేస్తుందా? భౌతికంగా విడిపోవటం కుదరకపోతే మానసికంగా విడిపోవాలి.